ఇంకా ఎక్కడి నుంచి అయితే నా వాయిస్ ఎవరైతే ఉంటుంది ఫ్రెండ్స్, మేమైతే గుడి దగ్గరికి వచ్చేసాం. భావనార్షి గుడి దగ్గరికి అయితే మటుకి వాయిస్ ఎవరైతే ఇస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మటుకి అంత dance ప్రోగ్రాలు అలాగే భరతనాట్యం ఇవన్నీ ఉండటం వల్ల డిస్టర్బెన్స్ అయిపోయింది వీడియో అని చెప్పి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఫస్ట్ అయితే మటుకి మేము డ్యాన్సులు చూసుకుంటే భరతనాట్యం దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా మాది ఏ ఊరు ఏంటంటే కనుక మాది గుంటూరు జిల్లా పక్కన మంగళగిరి ఫ్రెండ్స్. భావనారసి స్వామి అయితే మటుకి మాకు కులదైవం అనమాట. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెల 3, 4 తారీఖుల్లో అయితే భావనారసి స్వామి పండగ అయితే వస్తుంది. ఇంకా ఆ పండగని మా మంగళగిరిలో అయితే మటుకి చాలా బాగా సెలబ్రేషన్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఫస్ట్ పాత దేవుడి కళ్యాణం చేస్తారు, తర్వాత కొత్త దేవుడి కళ్యాణం అనేది చేస్తారు. మాకైతే భావనార స్వామి గుడి అయితే మటుకి మంగళగిరిలో 3 చాట్లు అయితే ఉంది. ఇంకా ఫస్ట్ ఫస్ట్ దేవుణ్ణి అయితే మటుకి ఇక్కడే పాత మంగళగిరిలో అయితే మటుకి చాలా బాగా అయితే సెలబ్రేషన్ చేస్తారు. తర్వాత వచ్చేసి వడ్లపూడి సెంటర్లో అయితే చేస్తారనమాట. అంటే మాకు సెంటర్ అయితే ఉంటుంది అటు పక్కన, అదైతే కొత్త దేవుడు అంటారు, ఇటైతే పాత దేవుడు అంటారనమాట. ఇది పాత మంగళగిరి, అది కొత్త మంగళగిరి అనమాట. ఆ వీడియో కూడా తీసి అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా స్వామివారి కళ్యాణం అయితే అయిపోయింది. ఇంకా కళ్యాణం అంతా ముగిసినాక అక్కడ అక్షింతలు అవన్నీ కూడా తీసుకుంటున్నారు. స్వామివారిని అయితే మటుకి తెల్లవార్దులు ఊరంతా కూడా ఊరేగిస్తారనమాట. డీజే సాంగ్స్ అవన్నీ పెట్టుకొని వేషధారణలు అవన్నీ వేసుకొని ప్రతి సందు వీధి కూడా తిప్పుతారనమాట స్వామివారిని అయితే మటుకి. ఇంకా తర్వాత అయితే మా చుట్టాలు వీళ్ళంతా కూడా కలుసుకున్నారనమాట. మా మేనమామ, మా అక్క చెల్లెళ్ళు, మా వదిన వాళ్ళందరూ. మా మామయ్యనైతే నా వీడియో నువ్వు ఉండాలి అని చెప్పేసి అంటున్నాను అనమాట. మా వారు, ఇంకా మా వదిన, మా అన్నయ్య వాళ్ళు, మా పిల్లలు, మా చిన్నొదిన, మా పెద్దొదిన వీళ్ళంతా కూడా కలిశారనమాట. మా పిల్లలు చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ సాంగ్స్ వస్తుంటే ఇక్కడ డ్యాన్సులు అయితే వేస్తున్నారు. మా అమ్మాయి అయితే దెబ్బ తగిలిన విషయం కూడా మర్చిపోయి మరీ డ్యాన్సులు వేస్తుంది మా మంజు అయితే. కళ్యాణము, డ్యాన్సులు, ఈ భరతనాట్యాలు ఇదంతా ఒక ఎత్తు అయితే మటుకి ఈ బాణాసంచా కారపు ఇంకొక ఎత్తు అనమాట. అసలు చాలా బాగా ఉంటుందండి. పాము షేప్లో అలాగే ఫ్లవర్ షేప్లో భూచక్రం లాగా ఇవన్నీ సెట్టింగ్ చేసి కాలుస్తారనమాట. అవి చూడటానికి ఎస్పెషల్లీ చాలామంది అయితే వస్తారు. ఇంక ఈ పండగ అప్పుడైతే మటుకు ఆడపిల్లల్ని పిలుచుకుంటారు. ఆ పండగ జరిగిన నెక్స్ట్ డే అయితే భోజనాలు అయితే పెడతారు ఊరు మొత్తానికి కలిపి. వీడియో అయితే ఇక్కడ ఎండ్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.